హాయ్ అండి, welcome to K J Fun World. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఆనియన్స్తో పులుసు కర్రీ చేశానండి. ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా నార్మల్గా చాలా సింపుల్గా చాలా తొందరగా చేసేసుకోవచ్చండి ఈ పులుసు కర్రీని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. విడిగా ఎగ్ తినరు కదండి పిల్లలు, ఇలా పులుసు కర్రీలో వేసి ఇచ్చారనుకోండి ఎగ్గుని చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. నేను కర్రీకి కావాల్సినవి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ అనేవి త్రీ are four తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, ఒక నాలుగు ఎల్లిపాయలు తీసేసుకొని ఒలిచి పెట్టుకున్నాను అనమాట. పులుసు కర్రీలో కొంచెం చింతపండు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం చింతపండు తీసుకున్నాను అనమాట. అది టూ టైమ్స్ మంచిగా వాష్ చేసి పెట్టుకొని మనం తాగే వాటర్ పోసి నానపెట్టేసుకోండి. చింతపండు నాని జ్యూస్ బాగా వస్తుంది అనమాట. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకొని మంచిగా ఒలిచేసి పెట్టేసుకున్నానండి కర్రీ కోసం. ఫస్ట్ కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎగ్స్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ఎగ్స్ వేస్తే ఏంటంటే కళాయి కంటుకుపోకుండా ఉంటాయన్నమాట. మీరు డీప్ ఫ్రై అయినా చేసుకోండి, నార్మల్గా అయినా ఫ్రై చేసుకోండి, కర్రీలో వేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కర్రీ కూడా ఎగ్ తినడానికి కూడా చాలా బాగుంటుందండి. లేకపోతే డైరెక్ట్గా అయినా వేసుకోండి ఎగ్స్, అది మీ ఇష్టం అండి. ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనమాట. ఇలా ఎగ్స్ అన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. నేను నార్మల్గా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇలా ఎగ్స్ తీసేసి ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. అవి వేసుకోకపోయినా పర్లేదండి. కొంచెం వేగాక ఇప్పుడు మనం ఎల్లిపాయలు కూడా వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వేగనివ్వాలండి మంచిగా. ఇలా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసి మంచిగా ఒక వన్ మినిట్ ప్లేట్ పెట్టేస్తే ఏంటంటే ఆవిరికి తొందరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసేసుకుంటే తొందరగా వేగుతాయండి ఆనియన్స్ అనేవి. ఇలా మంచిగా మొత్తం ఆనియన్స్ అన్నిటిని మిక్స్ చేసేసుకొని ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగనివ్వాలండి ఆనియన్స్. ఇలా మధ్య మధ్యలో తీసేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ అనేవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక చూడండి ఫ్రై అయ్యాయి అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోండి. మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని పోసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట వాటర్లో ఆనియన్స్ అనేవి.
మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాక ఆనియన్స్ మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసి మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసేసి, ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి, ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టాం కదండి, పులుపుకు తగ్గట్టు కొంచెం యాడ్ చేసుకోండి చింతపండు జ్యూస్ అనేది. ఇవన్నీ వేసేసాక ఒకసారి మిక్స్ చేసేసుకొని కర్రీ మొత్తాన్ని ప్లేట్ పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేశాక కర్రీ అనేది చాలా బాగా ఉడికిపోయిందండి.
చాలా సింపుల్గా ఎక్కువ మసాలా యూజ్ చేయకుండా ఇలా కర్రీని చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారండి ఎవరైనా సరే. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, please subscribe to my channel అండి. Thank you for watching.